నిన్నే జగన్, నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
శాసనసభ.
ఆశాజ్యోతి, మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర వైఎస్ఆర్సిపి అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కరిస్తూ, పెద్దలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నకు, పెద్దలు ఎమ్మిగనూరు శాసనసభ్యులు శ్రీ చెన్నకేశవరెడ్డి గారికి, వేదిక పైన ఉన్న ప్రజా ప్రతినిధులకు, కర్నూలు జిల్లా నుంచి విచ్చేసిన పార్టీ కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా ప్రియమైన నా నియోజకవర్గ ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో ఎప్పుడూ కని విని వెరుగని ఒక చారిత్రాత్మకమైన పరిపాలన అందించిన ఘనత ఎవరికన్నా ఉంది అంటే అది మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. ఎప్పుడు ఎవరు ఊహించని విధంగా సంక్షేమాభివృద్ధి ప్రతి పేదవాడి గుండెల్లో ఆనందాన్ని నింపాలి, ప్రతి పేదవాడి చిరునవ్వు కావాలి అని ప్రతి ఒక్క క్షణం, ప్రతి ఒక్క నిమిషం పేదవాడి గురించి ఆలోచిస్తూ సంక్షేమాభివృద్ధిని ప్రజల కోసం ముందుకు తీసుకొని వచ్చి చక్కటి పరిపాలన అందించారు ఈ 5 సంవత్సరాలు. మరి మనం చూసుకుంటే గతంలో ఎన్నడూ లేనట్టుగా విద్య, వైద్య రంగాలలో రూపుమాపులు మార్చి పేద ప్రజలకు ఒక కార్పొరేట్ విద్యని అందిస్తూ, పేద ప్రజలకు ఒక కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తూ, ప్రతి సంక్షేమ పథకాన్ని పేద ప్రజల కోసమే ముందుకు తీసుకెళ్లి వెళ్తున్న నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే ఆ ఘనత దక్కుతుంది. మరి ఈరోజు మనం బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలమైన మనకు పెద్దపీట వేసి ఏ పార్టీలో కూడా ఇంతటి గౌరవం దక్కలేదు. ముఖ్యంగా మహిళలకు, మైనారిటీస్ కి, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తూ రాజ్యాధికారంలో వారికి గౌరవం దక్కేలాగా మహిళలకు, పేద మహిళలకు, పేదలకు ఆర్థికంగా బలోపేతం చేస్తూ వారికి మనోస్థైర్యాన్ని నింపుకుంటూ పరిపాలన అందిస్తూ ముందుకు వెళ్ళారు. మరి ఇటువంటి నేత మనందరినీ వ్యక్తిని కోరుకుంటూ, మరి ఈ రోజు జగనన్న ఇచ్చిన ఈ అవకాశాన్ని, నాకు ఇచ్చిన ఈ అదృష్టాన్ని నేను ఎంతో అదృష్టమంత్రిగా చేసుకోని నన్ను ఎమ్మెల్యేగా మీరందరూ కూడా ఆశీర్వదించాలని ప్రార్థిస్తూ, ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తూ మనమంతా ఎన్నికల సమరానికి సిద్ధమని మరొక్కసారి మేమంతా సిద్ధం అంటూ ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఎమ్మిగనూరులో ఈరోజు ఇక్కడ నా కళ్ళ ముందు ఉన్న ఈ దృశ్యం చూస్తా ఉంటే ఒక మాట చెప్పాలనిపిస్తా ఉంది. ఈ సభ ఎమ్మిగనూరు చరిత్రలో ఎప్పటికీ కూడా సువర్ణాక్షరాలతో నిలిచిపోతుంది ఈ సభ. నా రాయలసీమ గడ్డ మీద మన కర్నూలు జిల్లాలో వాన చినుకులన్నీ కూడా ఒక్కటైనట్టు, బిందువు బిందువు చేరి సింధువు అయినట్టు ఇక్కడక జన సముద్రం కనిపిస్తా ఉంది ఇక్కడ. మంచి చేసిన మన ప్రభుత్వానికి మద్దతుగా చేయి చేయి కలిపిన నా వాళ్ళందరూ జెండాలు జతకట్టిన వారిని, పేదల వ్యతిరేకులను ఓడించి మీ వాడిని, మీ బిడ్డను మహిళల రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రాన్ని సింగపూర్ మించి అభివృద్ధి చేస్తామన్నారు. ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నాడు. మీ నగరంలో ఏమన్నా, మీ జిల్లాలో ఏమన్నా హైటెక్ సిటీ ఎక్కడైనా కనిపించిందా అని అడుగుతా ఉన్నా. ఆలోచన చేయమని కోరుతా ఉన్నా, మీ అందరితో కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మరి ఇదే చంద్రబాబు, ఇదే చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, ఇదే మోడీ గారి ఫోటో పెట్టుకొని 2014లో ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో ముఖ్యమైన హామీలు అంటూ తాను చెప్పిన ఈ పాంఫ్లెట్లో కనీసం ఇందులో ఒక్కటంటే ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నా. రెండు చేతులు పైగా ఇలా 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 ఇలా. పోనీ ప్రత్యేక హోదా ఇలా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నా. ఇలా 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 ఇలా. మరి ఇవేమీ కూడా చేయకపోగా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు మళ్ళీ ఇదే ముగ్గురితో కలిశాడు. ఇదే చంద్రబాబు, ఇదే దత్తపుత్రుడు, ఇదే మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి మోడీ గారిని తెచ్చుకొని ఇదే మోడీ గారిని కూడా తెచ్చుకున్నాడు పొత్తులేకి. మళ్ళీ ఇదే ముగ్గురే కలిసి, ఇదే ముగ్గురితో కలిసి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏమంటా ఉన్నాడు? సూపర్ 6 అంట, సూపర్ 7 అంట, ప్రతి ఇంటికి కేజీ బంగారం అంట, ప్రతి ఇంటికి బెంజ్ కారు కొనిస్తాడట. నేను అడుగుతా ఉన్నా, మరి ఇలాంటి మోసాల నుంచి మన రాష్ట్ర పేదల భవిష్యత్తును కాపాడుకోవాలా వద్దా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. ఈ యుద్ధంలో నేను సిద్ధం, ఈ యుద్ధంలో నేను సిద్ధం. మరి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
సిద్ధమే అయితే ఇటువంటి 22Aకి సంబంధించిన ఇటువంటి భూములన్నిటి మీద కూడా ఏకంగా 35 లక్షల ఎకరాల మీద శాశ్వత భూ హక్కులను కల్పించి ప్రతి రైతన్నను కూడా తోడుగా ఉంటూ అడుగులు వేసిన మీ బిడ్డ ప్రభుత్వానికి ప్రతి రైతన్నను కోరుతా ఉన్నాను. ప్రతి అక్క చెల్లెమ్మ మాదిరిగానే రక్షాబంధనం కడుతూ ప్రతి రైతన్నను కోరుతా ఉన్నాను. ప్రతి రైతన్న కూడా ఒక్కసారి భుజం తట్టి నీ వెనక మేమున్నాము అని అండగా నిలబడాల్సిన సమయం వచ్చింది అని చెప్పి ప్రతి రైతన్నను కోరుతా ఉన్నాను. ఎప్పుడు జరగని మార్పులు మన మీ బిడ్డ సామాజిక న్యాయం విషయానికి సంబంధించి ఈ 58 నెలల్లో కని విని ఎరగని విధంగా రాట్టించుకోలేదు అని అంటే ఏకంగా 100 మంది పిల్లల్లో ఏకంగా 30 మంది ఆడపిల్లలు 10వ తరగతి కూడా పూర్తి చేసిన పరిస్థితి లేదు అని అంటే, నిర్ణయించే ఆదాయం ఆ తల్లుల చేతుల్లో లేదు అని అంటే, మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నా కూడా ఎందుకు నేను చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా? రామయ్యకు ఎందుకు నేను టికెట్ ఇచ్చాను అని ఇంత గర్వంగా సగర్వంగా ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా? కారణం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు నిన్న నేనాగిపోతా ఈరోజే చంద్రబాబు నాయుడు గారు సింగనమల నియోజకవర్గానికి వెళ్ళాడు. సింగనమల నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ పబ్లిక్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సింగనమల ఎమ్మెల్యే టికెట్ ఒక టిప్పర్ డ్రైవర్కు, ఒక లారీ డ్రైవర్కు, టిప్పర్ డ్రైవర్కు ఇచ్చిందని చెప్పి హేళన చేశాడు. ఒక టిప్పర్ డ్రైవర్కు, ఒక లారీ డ్రైవర్కు ఇచ్చారు అని హేళన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తూలనాడాడు. తూలనాడుతూ ఆ పిల్లాడు చదువుల గురించి కూడా తూలనాడుతూ అబద్ధాలు చెప్పాడు. ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, అవునయ్యా చంద్రబాబు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, జగన్ ఇచ్చింది, పేదవాళ్ళకి ఇచ్చాం, ఇది పేదవాళ్ళ పార్టీ, తప్పే ఉందయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా. ఆ సింగనమల ఎమ్మెల్యే వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు టిప్పర్ డ్రైవరే కాదు, కాదని చెప్పడం లేదు, కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువులు.
ఆ వీరాంజనేయులు, ఆ ఎమ్మెల్యే అభ్యర్థి, సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి చదివింది ఎంఏ ఎకనామిక్స్. అక్కడితో కూడా ఆగిపోలేదు. ఎంఏ ఎకనామిక్స్ చదివి బీఈడి కూడా పూర్తి చేశాడు. ఎంఏ ఎకనామిక్స్ చదివి బీఈడి కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు హయాంలో ఉద్యోగాలు దొరక్క టిప్పర్ డ్రైవర్ అయ్యాడు. లారీ డ్రైవర్ అయి తన కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు, పోషించుకుంటా ఉన్నాడు. తన కాళ్ళ మీద తాను నిలబడేందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంఏ ఎకనామిక్స్, బీఈడి చదివిన మీ బిడ్డ జగన్, నారాయణ రెడ్డి అన్న చనిపోయినా కూడా ఎక్కడా కూడా ఆ కుటుంబానికి జగన్ ఎప్పుడూ తోడుగా ఉంటూనే వచ్చాడు. నా అక్కకు పత్తికొండ టికెట్ ఇచ్చాం. మీ చల్లని దీవెనలు నా అక్కపై ఉంచమని కోరుతా ఉన్నా, శ్రీదేవి అక్కపై. కోడుమూరు నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సతీష్, డాక్టరు, సౌమ్యుడు, డబ్బులు కూడా అంతంత మాత్రమే, కానీ మంచివాడు. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, డాక్టరు, ప్రజలకు మంచి చేయడానికి ముందుకొచ్చాడు. మీ అందరి చల్లని దీవెనలు కూడా సతీష్ పై కూడా ఉంచవలసిందిగా సవినయంగా కోరుతా ఉన్నా. కర్నూలుకు సంబంధించి ఇమ్తియాజ్ అన్న మన పార్టీకి సంబంధించిన అభ్యర్థి. ఇమ్తియాజ్ అన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ఐఏఎస్ ఆఫీసర్, గవర్నమెంట్లో సెక్రటరీగా కూడా పనిచేస్తా ఉన్నాడు. తన పదవికి తాను రాజీనామా చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్, ఒక ముస్లిం ప్రతినిధిగా కర్నూలు టౌన్కు ఒక మంచి అభ్యర్థిగా మీ కళ్ళ ముందర నిలబడతా ఉన్నాడు. పాపం డబ్బులు మాత్రం అంతంత మాత్రమే, కానీ మంచివాడు, మన పార్టీ అభ్యర్థి. మీ అందరి చల్లని దీవెనలు ఇమ్తియాజ్ అన్నపై ఉండవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా. కర్నూలు నుంచి నేను టికెట్ ఇవ్వలేకపోయా, కానీ ఇదే హఫీజ్ను 2 ఏళ్ల తర్వాత మనకు వచ్చే రాజ్యసభలో రాజ్యసభ అభ్యర్థిగా కూడా ముస్లిం అభ్యర్థిగా ఈయనను పంపిస్తున్నా.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా, బలి బలిరా, బలిరా, పులి వెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
మన గుర్తు ఫ్యాన్ గుర్తు. అక్కడున్న అక్క చెల్లెమ్మలు, పసుపు చీర ఎర్ర చీర కట్టుకున్న అక్క చెల్లెమ్మలు, మన గుర్తు ఫ్యాన్ తల్లి, మన గుర్తు ఫ్యాన్ అన్నా, మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు. ప్రతి అవ్వకు ప్రతి తాతకు కూడా చెప్తా ఉన్నా, మన గుర్తు ఫ్యాను. దేవుడి దయ ఖచ్చితంగా మళ్ళీ 2 నెలలు తిరక్క మునిపే మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా, మీ ముఖ్యమంత్రిగా, మీ బిడ్డగా మీ అందరికీ మరింత మంచి చేసేందుకు మీ బిడ్డకు దేవుడు ఆశీర్వదించాలని, మీ చల్లని దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ. ఎందులో ఎందులో లైట్ బటన్ ఆన్ చేయండి, టార్చ్ లైట్ బటన్ ఆన్ చేయండి, టార్చ్ లైట్ బటన్ ఆన్ చేసి కూటమికి మధ్య జరుగుతా ఉన్న ఈ యుద్ధంలో విలువలకు, విశ్వసనీయతకు మద్దతు పలకడానికి మీరంతా కూడా సిద్ధమేనా అని అడుగుతా ఉన్నాను.
డబ్బులు తరిమేయరా, జగనన్న వెంట మనం కదం తొక్కి నడవరా. వడ్డీ లేని రుణాలట, నవరత్నాలు తెచ్చి పేద ప్రజలకు పంచి ధన ధన కోరే మన జగనన్న.
నా కళ్ళతో నా పాదయాత్రలో చూసిన ఇంకో విషయం కూడా చెబుతా. మన వ్యవసాయంలో, మన పంటలు పండించడంలో మనం కొనే పూల నుంచి తినే కూరగాయల దాకా, వరి నుంచి తృణధాన్యాల దాకా, మనం అన్నం తింటున్నప్పుడు ప్రతి గింజ మీద అది ఎవరి నోట్లోకి వెళ్తుంది, వెళ్ళాలి అన్నది భగవంతుడు రాస్తాడట.
మరి ఆ గింజను పండించడంలో ఒక రైతు పాత్ర, ఒక కూలీ పాత్ర నా కళ్ళతో నేనే చూశా. ఆ ప్రతి గంజా కూడా, ఆ ప్రతి గింజ కూడా పండించడంలో ఆ కూలీల్లో
భగ భగ చాపే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చముదివి, నీవే వెలుగువి, నీవే అందరి జెండాకే.
దివంగత నేత.